అండి, ఇప్పుడు మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే విచారము అంటే సాడ్నెస్ మరియు డిప్రెషన్ కృంగుబాటుకి మధ్య తేడా ఏంటిది అని తెలుసుకుందాం. ఈ వీటన్నిటిలో ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలన్న దాని గురించి కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మా దగ్గరికి తరచుగా కొంతమంది పేషెంట్లు డిప్రెషన్తో డయాగ్నోస్ అయిన తర్వాత మమ్మల్ని అడుగుతూ ఉంటారు, సార్ ఈ లక్షణాలు అందరికీ ఉంటాయి కదా, మాకెందుకు ట్రీట్మెంట్ చేస్తున్నారు అని. ఇక్కడ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే విచారం అంటే దాన్ని సాడ్నెస్ అంటామండి. ఇదేంటంటే ఏదైనా పెద్ద నష్టం జరిగినప్పుడు, పెద్ద గొడవలు జరిగినప్పుడు వస్తూ ఉంటాయి. దీంట్లో వచ్చే లక్షణాలు కొన్ని రోజుల్లో దానంతట అవే తగ్గిపోతాయి. రోజువారి పనుల్లో వాళ్ళకి ఇబ్బంది కలగదు. ఏదైనా సంతోషకరమైన విషయం జరిగినప్పుడు లైట్ అయ్యి కొంచెం రోజువారి పనుల్లో మెరుగ్గా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ డిప్రెషన్ అంటే ఏంటంటే ఏ కారణం లేకుండా సాడ్గా ఉండడము, ఏ పని మీద ఆసక్తి లేకపోవడము, ఒంట్లో నీరసంగా అనిపించడము, తర్వాత ఏకాగ్రత కుదరకపోవడము, సూసైడ్ థాట్స్, నిద్ర డిస్టర్బెన్స్, ఆకలి తగ్గిపోవడము, ఇలాంటి లక్షణాలు రోజంతా ఉంటాయన్నమాట. వారు ఏ పనిలో ఉన్నా ఏ పని చేయకుండా ఉన్నా కూడా వస్తూ ఉంటాయి. ఈ లక్షణాలు రెండు వారాలకు మించి ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళు రోజువారీ పనిలో ఇబ్బంది పడుతూ ఉంటారు. నిద్ర సరిగ్గా బాగా తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత కొన్ని ఆలోచనలు బాగా ఎక్కువైనప్పుడు చనిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇట్లాంటి లక్షణాలు ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ట్రీట్మెంట్ అవసరం అవుతుంది.